ఎవరు అటు ఇటు తిరగొద్దు, ఎవరు మాట్లాడుకోవద్దు. కొద్ది సమయం దేవుని వాక్యానికి, దేవుని వాక్యము, దేవుని సన్నిధి అత్యంత విలువైనది, ప్రాముఖ్యమైనది, పరిశుద్ధమైనది. మంచిది. మరొక మనవి, ఈ ఆదివారం అంటే 5వ తారీఖు ఫస్ట్ మొదటి ఆదివారం మనకి ప్రభురాత్రి సంస్కారపు ఆరాధన ఉంటుందండి. ప్రభురాత్రి సంస్కారపు ఆరాధన యథారీతిగా. ఇంకా ఎవరైనా చర్చికి రానివారు కానీ ఎవరికైనా వాగ్దానాలు ఆ రోజు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎవరు నిరాశపడవద్దు. దయచేసి ఈ విషయంలో అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మంచిది. పరిశుద్ధ గ్రంథం నుంచి మన యొక్క పాఠంలోనికి వెళదాం. యెషయా గ్రంథం 27వ అధ్యాయము 2 నుంచి 6 వచనాలు మనం చదువుకున్నాం. ఆ బైబిల్ గ్రంథాన్ని తెరిచి అలా పట్టుకోండి. కొన్ని మాటలు మీతో పంచుకొని ఆశపడుతున్నాం. ఈరోజు మన అంశం దేవుని కాపుదల. దేవుని కాపుదల. కొన్ని మాటలు వినండి దయచేసి. ఇంకా మాట్లాడుకోవద్దు, అటు ఇటు సవ్వడి శబ్దాలు చేయొద్దు. నిశ్శబ్దంగా ఉందా ఏకీభవిద్దాం. ఒక ఊర్లో ఒక జమీందార్ గారు ఉన్నారంట. ఇదివరకు జమీందార్ వ్యవస్థ ఉండేది, పెద్ద భూస్వాములు ఉండేవారు. ఆ ఊరంతటికీ వారే అధికారి, నాయకుడు, సుప్రీం అన్నీ. ఇంకా పోలీస్ ఏంటి, రక్షణ ఏంటి, అన్ని వ్యవస్థల పోషణ ఏంటి, అట్లా ఉండేది జమీందార్ వ్యవస్థ. అయితే ఆ ఊరికి చుట్టుపక్కల ఊర్లకు కూడా ఆయన చాలా నాయకుడు, మూతుబరి అయిన నాయకుడిగా ఉండేవారు. ఆ ఊరికి, వారు ఉంటున్న ఊరికి సమీపంలో ఒక అడవి ఉండేది. అయితే ఈ జమీందారు గారి కుటుంబంలో ఒక సాంప్రదాయం ఉండేది. ఒక సాంప్రదాయం అదేంటంటే, వారి యొక్క పిల్లలకి, ఎందుకంటే తర్వాత మరి ఊరిని పరిపాలించేది వారు కాబట్టి, వారి కుమారుడికి 12 సంవత్సరాల వయసు వచ్చిన పిల్లవాడికి ఆ బిడ్డను తీసుకువెళ్ళి ఒకరోజు ఒక రాత్రి సమయంలో ఆ బిడ్డ 12 సంవత్సరాల బిడ్డ కళ్ళు గంతలు కట్టి ఆ అడవిలో వదిలి వచ్చేస్తారు. చీకటి పడుతున్న సమయంలో అడవిలోనికి తీసుకువెళ్ళి ఆ కుమారుడికి, 12 సంవత్సరాల కుమారుడికి కళ్ళకు గంతలు కట్టి వచ్చేస్తారు. ఆ రాత్రంతా ఒక్కడే అడవిలో ఆ బిడ్డ ఉండాలి. ఎందుకని అలాగంటే దాని ద్వారా ఆ అబ్బాయి యొక్క మానసిక స్థైర్యము పెరుగుతుంది. రెండోది, తను భయపడకుండా ధైర్యంగా పరిస్థితుల్ని ఎలా ఎదుర్కొంటాడు, ఓర్పుగా ఎలా ఉంటాడు, ధైర్యాన్ని ఎలా కూడగట్టుకుంటాడు, సమయస్ఫూర్తి ఎలా కట్టుకుంటాడు, మరి అతను సంపాదించుకుంటాడు అనడానికి అదొక సాంప్రదాయంగా ఉండేది. ఆ జమీందారు గారి కుమారుడు కూడా ఒక రోజు వచ్చింది, ఆ బిడ్డను తీసుకువెళ్ళి ఆ అడవిలో గంతలు కట్టి సాయంకాల సమయాన ఉంచారు. రాత్రి అవుతుంది. రాత్రి అయితే చూడండి, ఇంట్లో ఎవరు లేకపోతే ఒక్కడే ఉన్నప్పుడు గడియారం శబ్దం కూడా భయపడుతూ ఉంటుంది.
అయితే అడవిలో ఇంకా సిచ్యుయేషన్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. రాత్రి పెరిగే కొద్దీ, నైట్ మిడ్ నైట్ అయ్యే కొద్దీ కూడా నక్కలు, క్రూర జంతువులు శబ్దాలు వినపడుతున్నాయి, కీచురాళ్ళు. పైగా అడవిలో ఎవరి మాటలు వినపడవు, ఎవరు ఉండరు కదా, ఎవరు అసలు మనిషి శబ్దం ఉండదు. అటువంటి లోన్లీనెస్లో, అటువంటి చీకటి సమయం, అటువంటి గాఢాంధకారంలో క్రూర జంతువుల శబ్దాలు దూరంగా వినపడుతున్నాయి. అయినప్పటికీ కూడా ఆ అబ్బాయి అనుకుంటున్నాడు, మా నాన్న నా మీద ప్రేమ ఉంటే కనుక పోనీలు ఈ సాంప్రదాయం ఉంటే ఉంది, ఇది మార్చొచ్చు కదా, అతని చేతిలో ఉంది కదా అధికారం, ఈ యొక్క ఆలోచన మార్చొచ్చు కదా, మా నాన్నకి అసలు నేనంటే ఇది లేదు, ప్రేమ లేదు అని అనేక రకాలుగా అనుకుంటున్నాడు ఆ కుమారుడు. కానీ అలాగే బిగపట్టుకుంటున్నాడు, ధైర్యం తెచ్చుకుంటున్నాడు, ఇంకొంచెం ఇంకొంచెం అయిందంటావా, తెల్లారైందంటావా అని చూస్తూ ఉన్నాడు. అలా ఉండగా ఉండగా మొత్తం మీద ఆ భయము, ఆందోళన, టెన్షను వీటన్నిటిలో మొత్తం మీద రాత్రి అయిపోయింది, తెల్లారైంది. తెల్లారిన తర్వాత ఆ అబ్బాయి యొక్క కళ్ళకు గంతలు విప్పబడ్డాయి. కళ్ళకు గంతలు విప్పబడిన తర్వాత చుట్టూ చూస్తూ ఉంటే గనక ఆ అబ్బాయి వెనకాల వాళ్ళ నాన్నగారు అంటే జమీందార్ గారు ఒక కత్తి పట్టుకుని ఆ రాత్రంతా కూడా కూర్చున్నాడు. ఆ రాత్రంతా కూర్చున్నాడు. నానా, నువ్వు నా వెనకాలే ఉన్నావా కత్తి పట్టుకుని అంటే, అవును నాన్న. అంటే ఎందుకున్నావు నువ్వు అంటే, నేను నీ తండ్రిని కాబట్టి, మీ నాన్నని కాబట్టి నేను రాత్రంతా నీకే ఆపద రాకూడదు, ఏ క్రూర జంతువు నీ దరిదాపులో రాకూడదు, ఏ చీడ పురుగు నిన్ను అంటకూడదని రాత్రంతా నిన్ను కాపలా కాస్తున్నాను నాన్న అని తన కుమారుడితో చెప్పాడంట. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటే ఆ అడవి అనేది ఈ లోకానికి సాదృశ్యంగా ఉంది. ఆ అడవి అనేది ఈ లోకానికి సాదృశ్యంగా ఉంది. మనం కూడా ఈ లోకంలో అడవిలో ఉన్నాము. అయితే అంటే అనేక రకాల భయాలు, టెన్షన్లు, సమస్యలు, శోధనలు, కష్టాలు, క్రూర జంతువులు, మనల్ని మింగేసేవాళ్ళు, మనల్ని లేకపోతే ఇంకేదో చేయాలనుకునేవాళ్ళు. రెండవది, ఆ యొక్క చిన్న కుమారుడు ఎవరైతే మనమే ఇక్కడ కూర్చున్న నువ్వు, నేను, మన బిడ్డలు ప్రతి ఒక్కరము కూడా, ఇక్కడున్న మనందరము కూడా ఆ యొక్క చిన్న బిడ్డలాగా మనము ఈ లోకమనే అడవిలో ఉన్నాము. అయితే ఆ తండ్రి ఎవరు చెప్పాలి? ఆ తండ్రి ఎవరు? మన ప్రభు అయిన యేసయ్య. ఇమ్మానుయేలు అనే పదమున కంట దేవుడు మనకు తోడు. చూడండి, పగలంతా మన నీడ మనతో ఉంటది, రాత్రి అయితే మన నీడ కూడా మనతో ఉండదు కదా. రాత్రి అయితే చీకట్లో మన నీడ మనతో ఉంటుందా? చీకట్లో ఏ వెలుగు లేకుండా అంటే మన నీడ కూడా మనం విడిచిపోతుంది. కానీ దేవుడు అంటున్నాడు, ఇమ్మానుయేలు అనే పదమునకు గడాంధకారపు లోయలో అయినా బాబు నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను విడిచిపెట్టను అని అంటున్నాడు. ఎందుకంటే మనమంటే ఆయనకి అంత ప్రేమ, అంత బాధ్యత. కాబట్టి ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే నిన్ను గడిచిన సంవత్సరం అంతా కూడా కంటికి రెప్పలా కాచి కాపాడుతున్నాడు, కాచి కాపాడుతున్నాడు. ఒక మాట చెప్పడానికి నేను ఇష్టపడుతున్నానండి, ఇది మరొక రీతిగా కాదు. కానీ ఈ లోకంలో కొంతమంది దేవుళ్ళు, దేవతలు అనబడిన వారిని ఆ యొక్క ఆ దేవాలయం సమయంలో దర్శించే సమయం ఒకటి ఉంటూ ఉంటుంది. దర్శించే సమయం అయిన తర్వాత ఆ యొక్క దేవుళ్ళు దేవతలను కూడా పూజారి గారు ఊయల సేవ అని ఒకటి ఉంటుంది, లేకపోతే నిద్రపుచ్చే సమయం ఉంటుంది అనమాట. ఆ సమయంలో దేవుళ్ళు కూడా నిద్రపోతారు అన్నట్లుగా ఆ యొక్క ఇతిహాసాలు చెబుతూ ఉన్నాయి. కానీ ఈ సమయాన్ని ఆలోచించండి, దేవుడే కనుక మన దేవుడు నిద్రపోయేవాడు కాదు. ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు. ఇశ్రాయేల్ని కాపాడు, నిన్ను కునుకక నిద్రపోక అలసట లేక మనల్ని కాపాడుతున్నాడు. చరిత్రలోకి వెళ్తూ ఉంటే చరిత్రలో సిరియా రాజు అనబడిన ఒక రాజు ఉన్నాడు. ఈ సిరియా రాజు ఇశ్రాయేలు రాజు మీద చాలాసార్లు దండెత్తుతున్నాడు అనమాట. చూడండి, రాజ్యం ఇంకా పెద్దది చేసుకోవాలంటూ ఉంటుంది ప్రతి రాజుకి. ఇశ్రాయేలు రాజు మీద తన సైన్యంతో దండెత్తడానికి ఆయన వ్యూహాలు రచిస్తూ ఉంటే గనక అక్కడ ఏం జరుగుతుందంటే ఆ సంగతి ఇశ్రాయేలు రాజుకి తెలిసిపోయి ఆయన ముందుగానే జాగ్రత్త పడుతున్నాడు. లేకపోతే పంపించిన సైన్యాన్ని ఆయన సైన్యం వాళ్ళని సంహరించేసి ఇశ్రాయేలు రాజ్యం సేఫ్గా ఉంటుంది. అయితే సిరియా రాజుకి డౌట్ వచ్చింది. ఆ డౌట్ ఏంటంటే, మన రాజ్యంలో మన మంత్రివర్గంలో ఎవడైనా ఇశ్రాయేలు రాజుకి కోవర్ట్ ఉన్నాడా అంటే, ఇక్కడ మన రాజ్యంలో మన మధ్యన ఉంటూ మన రాజదర్బార్లో మన యొక్క సీక్రెట్స్ మన వ్యూహాలు ఇశ్రాయేలు రాజుకి చేరవేస్తున్నాడా? చేరవేయకపోతే కనుక మన సైన్యం వెళ్ళేలోపు వాళ్ళు వచ్చి ఎలా జయిస్తున్నారు, ఎలాగ లేకపోతే వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటున్నారు, మన వ్యూహాలు ఎలాగ విఫలమైపోతున్నాయని ఆ సిరియా రాజు ఆలోచన చేస్తున్నప్పుడు ఆ యొక్క తన యొక్క సేవకుడిని అడుగుతూ ఉంటే ఆ సేవకుడు ఒక మాట చెప్తూ ఉంటూ ఉంటాడు, అయ్యా మనలో కోవర్ట్లు ఎవరు లేరు కానీ మేము అందరం నమ్మకస్తులమే, కానీ ఇశ్రాయేలు రాజు దగ్గర ఎలీషా అనబడిన ఒక ప్రవక్త ఉన్నాడు. ఎలీషా అనబడిన ప్రవక్త అతడు దేవుని చేత నియమింపబడిన ప్రవక్త, దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తి. కాబట్టి ఆ ఎలీషా ప్రవక్తకి దేవుడు బయలుపరుస్తున్నాడు కాబట్టి ఇశ్రాయేలు రాజుకి విజయము కలుగుతూ ఉంది అని విషయం చెప్పాడు అనమాట. ఎవరో సిరియా రాజు యొక్క సర్వెంట్ చెప్పాడు. ఈ సమయాన్ని అప్పుడు ఆ సిరియా రాజు ఏం చెప్తున్నాడంటే, సరే అలాగైతే ఆ ఎలీషా ప్రవక్తని బంధించి తీసుకురండి అని పెద్ద సైన్యాన్ని పంపించాడు. పెద్ద సైన్యము రథాలను పంపించాడు. అప్పుడు ఏం జరిగిందంటే రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయము 14 నుంచి 17 వచనాలు నేనే చదువుతున్నాను చూడండి, బైబిల్ తెరవండి. రెండవ రాజులు 6వ అధ్యాయము 14 నుంచి 17 వచనాలు, 311 పేజీ, 311. అక్కడ ఏమనుందంటే, కాబట్టి రాజు అచ్చటికి గుర్రములను రథములను గొప్ప సైన్యములను పంపెను. వారు రాత్రివేళ వచ్చి నలుదిశలను పట్టణమును చుట్టుకొనగా దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటకు వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణము చుట్టుకొని ఉండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, ఇప్పుడు మనం ఏమి చేయుదుము ఆ దైవ అని దైవజనంతో అనగా, అతడు భయపడవద్దు, మన పక్షం ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి అప్పుడు ఎలీషా ఒక ప్రార్థన చేస్తున్నారు 17వ వచనంలో, యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లు తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసిన గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూచెను. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డలారా, ఎలీషా యొక్క పనివాడు అనుకుంటున్నాడు, ఇప్పుడు మనం ఏం చేయాలి, సైన్యం మన చుట్టూ ఆవరించేసింది, రాజుగారు ఆ యొక్క సిరియా రాజు సైన్యాన్ని పంపించాడు, ఇప్పుడు మనం బందీ అయిపోయాము, మనం బానిసలుగా వెళ్ళాలని ఆందోళన పడిపోతున్నాడు. అప్పుడు ఎలీషా ప్రవక్త అంటున్నాడు, కంగారు పడకయ్యా, కంగారు పడక, అసలు ఆ సైన్యం ఎంత, మన చుట్టూ ఉన్న సైన్యం ఎవరో నీకు తెలియదు, ఇదిగో ప్రార్థన చేస్తున్నాను, నీ ఆత్మీయ మనోనేత్రాలు తెరవబడునుగా కానీ అనేటప్పటికీ అతని మనోనేత్రాలు తెరవబడేటప్పటికంట అగ్ని గుర్రములు, అగ్ని రథములు, అంటే దేవుని యొక్క దూతలు, దేవుని యొక్క సైన్యం వచ్చి వారి చుట్టూ ఏం చేస్తుందంట, కాపలా. ఇక్కడ నేను చెప్పే మాట ఏమిటంటే, అది ఎలీషా ప్రవక్త చుట్టూ మాత్రమే కాదండి. ఈరోజు నీ ప్రయాణాల్లో నువ్వు ఎవరివైనా సరే, నువ్వు చిన్న ఉద్యోగ, చిన్నవాడవైనా, పెద్దవాడైనా, ఉద్యోగస్తుడైనా, లేకపోతే ఇల్లిటరేట్ అయినా, ఎవరివైనా నీకు తెలియదు, నీ కంటికి కనపడదు. ఆ పనివాళ్ళలాగా మన కంటికి కూడా కనపడతలేదు. కానీ నీ ముందు వెనుక దేవుడు తన దూతను ఉంచుతున్నాడు కాబట్టి మనం ఇంకా సేఫ్గా ఉన్నాం, మనం ఇంకా క్షేమంగా ఉన్నాం. 91వ కీర్తన అంటున్నాడు, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, వారిని పాదములకు రాయి తగులకుండా ఏం చేస్తారంట, ఎత్తి పట్టుకుంటారంట, ఎత్తి పట్టుకుంటారు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనము ఎలీషా యొక్క పనివాడి వలె మన చుట్టూ ఉన్న దేవుని కాపుదల అంటే దేవుని యొక్క దూతలను చూడలేకపోతున్నాం. కానీ దేవుని దూతలు నీ కోసం పనిచేస్తూ ఉన్నారు. దేవుని దూతలు నీ పక్షంగా దేవుడు ఆజ్ఞాపించాడు, నా బిడ్డకి హాని కలగకుండా చూసుకో. ఈ సమయాన్ని ఆలోచించండి. 2024 సంవత్సరంలో ఎంతోమంది మన హ్యాపీ న్యూ ఇయర్ చెప్పిన వాళ్ళు, మనం ప్రార్థన చేసిన వాళ్ళు, మనకు శుభాకాంక్షలు చెప్పిన వాళ్ళు చాలామంది యాక్సిడెంట్లు గురైన పరిస్థితి, చాలామంది ప్రమాదాలకు గురైన పరిస్థితి, మరి కొంతమంది కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ తగాదాలు, మనశ్శాంతి లేక డబ్బున్న వాటి సైతం ఎంతోమందికి దేవుడు ఈ సంతోషము లేదు. కానీ నువ్వు ఒక సామాన్యుడు, ఓ వెరీ కామన్ పర్సన్ అయినా దేవుడు నీ చుట్టూ ఏం ఉంచాడంటే తన దూతలను ఉంచాడు, తన దూతల్ని. కాబట్టి ఈరోజు ఏమంటున్నాడు అంటే, నేను చేయాలి ముగిస్తున్నాను చూడండి. 27వ అధ్యాయం మన పాత నిబంధన పాటలో, యెహోవా అను నేను దానిని కాపు కాయుచున్నాను, ప్రతి నిమిషం నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునో దాని మీదకి రాకున్నట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. అనగా ఇక్కడ ఏంటి మనోహరమైన ద్రాక్షవనం అని చెప్తున్నాడు 2వ వచనంలో. ద్రాక్షవనం అనగా దేవుని యొక్క సంఘం, దేవుని యొక్క సహవాసం, దేవుని యొక్క మందిరం. దేవుని యొక్క సహవాసంలో ఉంటే కనుక ఆ ప్రార్థనా బలములో, ఆత్మీయ బలంలో, వాక్య బలంలో, వాక్య సహవాసంలో ఉన్నప్పుడు దేవుని యొక్క దూతలు, నువ్వు ఉద్యోగంలో ఉన్నా, నువ్వు ఆఖరికి పండుకుంటున్నా సరే, లేకపోతే నువ్వు ప్రయాణంలో ఉన్నా, లేకపోతే నువ్వేం చేస్తున్నప్పుడు కూడా నీ కనబడిన దేవుని దూతలు కాపుదలుగా ఉంటున్నారు. ఓకే, దేవుని దూతలు, దేవుడు తన పని ఎప్పుడు చేస్తూ ఉంటాడు. మనమే మన పని మనం చెయ్యం, మనమే మనం చేయవలసిన పని మనం చెయ్యం. చాలాసార్లు మనం నిర్లక్ష్యం చేస్తాము, మర్చిపోతూ ఉంటాం. ఈ సమయాన్ని దేవుడు కాపుదలుగా ఉన్నాడు. మరి దేవుడికి నువ్వు ఏ రీతిగా కృతజ్ఞతలు చెల్లిస్తావు? ఏ రీతిగా సంఘంలో నీ యొక్క సమర్పణను, నీ యొక్క కృతజ్ఞతలు చెల్లిస్తున్నావు? ఈ రోజున మన యొక్క క్రియల ద్వారా, మన యొక్క ప్రవర్తన ద్వారా, మన యొక్క కానుక ద్వారా, మన యొక్క ప్రార్థన ద్వారా, మన భక్తి ద్వారా దేవునికి కృతజ్ఞతలు చెల్లించగలుగుతున్నామా? ఒక చిన్న మాట, దేవుడు మనకు నూతన సంవత్సరం ఇచ్చారు. ఒక చిన్న సమయం కేటాయించుకోండి. 5 నిమిషాలు, 10 నిమిషాలు ప్రతిరోజు క్రమంగా బైబిల్ చదవటం మొదలు పెట్టండి. గమనించండి, మొన్న డిసెంబర్ 25 రోజున ప్రపంచం అంతా పండుగలు చేసుకుంటుంది. కానీ ప్రస్తుతం మన పక్కన ఒడిశా రాష్ట్రంలో కొంతమంది స్త్రీలని కరెంటు పోల్లు కట్టేసి, చెప్పండి అని, యేసు ప్రభు నామం కాదు, మీరు మళ్ళీ ఏమనాలి, మత మార్పిడి కోసము వేరే నామం పలికించడం అనేది మతోన్మాదులు జరుగుతుంది. ఈ సమయాన్ని ఆలోచించండి. అతి త్వరలో ఒకవేళ నీ చేతిలో బైబిల్ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ఈ రోజున మీకు తెలుసో లేదో, మనం సెయింట్ ఆండ్రూస్ చర్చిలో సేఫ్గా ఉన్నాం. బయట హోటల్స్ చేసుకున్న వాళ్ళకి నేను వేరే చర్చికి వెళ్ళినప్పుడు చెప్తున్నారు, మీ బైబిల్ కనపడకుండా తీసుకురండి, ఎందుకంటే మనం చేసుకుంటుంది హోటల్లో అని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వబడుతుంది. ఎందుకంటే వాళ్ళు చర్చ్ కోసం కాదు, ఏదో పార్టీ అన్నట్లుగా ఉంది. ఈరోజు దేవుడు నీకు ఒక మంచి సంఘం ఇచ్చాడు, సేఫ్గా, ఒక అధికారపూర్వకంగా DCD department ద్వారా నీకు ఒక ఆధిక్యత ఇచ్చాడు. దీన్ని మనం కాపాడుకోగలుగుతున్నామా? దీని కొరకు మనం పని చేయగలుగుతున్నామా? దీనికోసం మనం ఏదైనా ఉపయోగపడగలుగుతున్నామా? ఎంతసేపు దేవుడు ఎప్పుడూ మనకు తోడే ఉంటాడు. నువ్వు ఆయన పట్ల అంకిత భావంతో, సమర్పణతో ఉన్నావా లేదా చెక్ చేసుకో. ఈ రోజున ఎవరికి చెప్పొద్దు, దేవునితో నువ్వే ఒక ప్రమాణం చేసుకో. చాలాసార్లు మనం ప్రమాణాలు చేస్తూ ఉంటాం, మన తీర్మానాలు తీసుకుంటాం, మనమే డ్రాప్ అయిపోతూ ఉంటాం, మనమే తప్పిపోతూ ఉంటాం. అట్లా కాకుండా దేవునితో ఒక స్థిరమైన తీర్మానం కలిగి ఆయన సాక్షిగా, ఆయన బిడ్డగా, ఆయనకి నిజమైన విశ్వాసగా ముందుకు సాగటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. Happy New Year, Happy New Year. కొంచెం హ్యాపీగా Happy New Year, Happy New Year. మంచిదండి. ముగింపు ప్రార్థన పెద్దలు బాలశౌరి గారు చేయగా పరలోక ప్రార్థన దీవెనతో ఈనాటి కార్యక్రమాన్ని ముగించుకుందాం. ముగింపు ప్రార్థన బాలశౌరి గారు. అనంతరం మనం గార్డెన్లోకి వెళదాం. అక్కడ.